హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 23 వాక్యం చూడండి. మోషే పుట్టినప్పుడు ఆ తల్లిదండ్రులు ఆ శిశువు సుందరుడయుండుట చూసి విశ్వాసమును బట్టి రాజాజ్ఞకు భయపడక 3 మాసాలు అతనిని ఏడుపు కూడా బయటికి రాకుండా వినిపించే కాపాడారట. 11:27 వాక్యం కూడా చూడమ్మా. విశ్వాసమును బట్టి స్థిర బుద్ధి గలవాడై రాజాజ్ఞకు భయపడక ఐగుప్తుని విడిచిపెట్టి. ఇక్కడ మీరు గమనించండి, విశ్వసించిన వాని లక్షణం, మొట్టమొదటి లక్షణం ఏమిటంటే విశ్వసించిన వాడు భయపడడు, భయపడడు. ఎందుకు? నన్ను భయపెడుతున్న సమస్య కంటే, నన్ను చంపాలనుకున్న శత్రువు కంటే నాతో ఉన్న దేవుడు శక్తి గలవాడు. అది అతని ధైర్యం. వినాలి. భయము లేదు కానీ సమస్య లేదా? భయము లేదు వారికి, సమస్యలు ఉన్నాయి. అమ్మ తల్లులారా వినండి ఒకసారి, హల్లెలూయా చెప్పండి. దేవుడు నాకు తోడై ఉన్నాడు గనుక నేను భయపడను. మోషే తల్లిదండ్రులు ఇంట్లో ఒక బిడ్డ ఉన్నాడు అనే సంగతి తెలిస్తే అది 3వ నెలలో కానీ పట్టుకుంటే ఇద్దరిని చంపేస్తారు, శిశువుని చంపేస్తారు. నీకెంత ధైర్యం రా మీకు, రాజాజ్ఞను ధిక్కరించి బిడ్డను పెంచుతారా అని చంపేస్తారు. కానీ రాజాగ్రహమునకు భయపడలేదు, ఆగ్రహానికి భయపడలేదట. నీ మీద కూడా ఆగ్రహించే సమస్యలు ఉన్నాయి, నీ మీద గాండ్రించే సింహాలు లాంటి మనుషులు ఉన్నారు. నువ్వు విశ్వాసములో ఉన్నావు గనుక భయపడవద్దు. అమ్మా అర్థమవుతున్న తల్లులారా, సమస్యల వైపు చూసి భయపడవద్దు. తీసుకొని వెళ్ళి సింహాల బోనులో వేస్తే వేస్తున్నప్పుడు తను భయపడలేదు, వేసిన తర్వాత భయపడలేదు. దానికి ముందు ఆయన భయము లేకుండా ఏం చేశాడో తెలుసా? అతను కూడా పైలు మీద సంతకం చేశాడు. చట్టం ఒకటి చేశారు, 30 దినాల వరకు రాజును తప్ప ఎవరిని సేవించకూడదు, ప్రార్థించకూడదు. ఈయన మంత్రి, ప్రధానమంత్రి, రాజు తర్వాత మంత్రి దానియేలే. ప్రధానమంత్రి కూడా సంతకం చేశాడు ఫైలు మీద. చట్టం పాస్ అయింది, రాజ్యమంతా వెళ్ళిపోయింది తాకీదులు. సాయంత్రానికి ఇంటికొచ్చి మరలా మోకరించి యెరూషలేము వైపు తలుపులు తీసి ప్రార్థిస్తున్నాడు. వచ్చి పట్టుకున్నారు రాజ భటులు, ప్రభుత్వం వారే వచ్చి పట్టుకున్నారు. నువ్వు ప్రార్థన చెయ్యొద్దు అంటే ప్రార్థన చేస్తున్నావు, నువ్వు కూడా సంతకం చేసావు, ఇట్టి చట్టం ఉందనే సంగతి నీకు తెలుసు, ఎందుకు చేస్తున్నావు అని అడిగారు. తెలిసే చేస్తున్నాను అన్నాడు. అంటే నీకు సింహాల బోన్లో వేస్తారనే భయం లేదా? లేదు అన్నాడు. అదేంటి అన్నాడు. మీకు అర్థమవుతుందా? భయం లేదా? ఎందుకు భయం లేదంటే సింహాల కంటే బలవంతుడు నాతో ఉన్నాడని నాకు ధైర్యం, విశ్వాసము నాకుంది. సింహాలు మనుషులని నాశనం చేస్తానే సంగతి తెలుసు, సింహము కంటే బలవంతుడు నాతో ఉన్నాడు. అర్థమైందా? అందరం మృక్కి సాగిలపడి ఆ బొమ్మకు మొక్కమన్నారు. అందరూ బోర్లు పడిపోయారు. ముగ్గురు మాత్రమే నిలబడి ఉన్నారు. ఇప్పుడు మనందరం కూర్చొని ఉన్నాం. నిలబడినోడు ఎవడు అర్థం కాదా? హల్లెలూయా చెప్పగలరా? ఏయ్ మీరు కూడా మోకరించండి, వంగండి, తలలో వంచండి అంటే వంచమన్నారు. రాజుగారు జోక్యం చేసుకున్నారు. ఏయ్ ఏంటి మీరిద్దరు మొక్కలేదు, ముగ్గురు మొక్కలేదు అన్నాడు. దీని గురించి అయితే మీకు సమాధానం చెప్పాల్సిన అవసరం మాకు లేదు రాజా అన్నాడు. అంటే మా దేవుడు రక్షించుటకు సమర్థుడు, అయినా రక్షింపకపోయినా మేము భయపడి మొక్కుమన్నాడు. అయితే ఇలా తీసుకెళ్ళి లోపల ఇమ్మన్నాడు. స్తోత్రం చెప్పగలరా? ప్రియులారా, మీరు గమనించండి, ఈ ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది ఒకసారి మీరు ఆలోచించండి. ఈ ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? దేవుడు ఉన్నాడు అనే సంగతి తెలిస్తే, అరే మనోళ్ళకి ఎన్ని భయాలంటే, ఒక ఆమె వచ్చి అంటది, అన్నయ్య చచ్చిపోయిన వాళ్ళు కళ్ళలోకి వస్తున్నారు అన్నయ్య. రాని ఏందంటావు? చచ్చిపోయిన వాళ్ళు కళ్ళలోకి వస్తే నువ్వు చస్తావా? ఏంటి అలా చూస్తున్నారు? నీకు విశ్వాసం ఉందా? విశ్వాసం ఉందా? అన్నయ్య మా ఇంటి మీద నుండి గల్ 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 అని వెళ్ళినట్టున్నారు. ఎలానే బజార్ అన్న తర్వాత బోళ్ళు ఎంతమంది వెళ్తుంటారు, దయ్యాలు వెళ్తుంటాయి, మనుషులు వెళ్తుంటారు. ఎలానే నీకెందుకు? ఏంటి అలా చూస్తున్నారు? హలే ఎలానే నీ భయం నిన్ను పాడు చేస్తుంది, నీ విశ్వాసములో బలహీనమయ్యావు. అన్నయ్య మరి మేము వెళ్ళేటప్పుడు తుమ్మారు అన్నయ్య. బతుకున్నోడైతే తుమ్ముతాడు, చచ్చినోడు ఎలా తుమ్ముతాడు? నీకు బుర్ర పనిచేస్తుందా? తుమ్మితే భయం, ఎదవరాలు ఎదురొస్తే అసలు విశ్వాసమేనా నువ్వు? అన్నయ్య మరి పిల్లోడికి మరి కరెక్ట్గా 1 గంటప్పుడే వస్తుంది అన్నయ్య జ్వరం, 1 గంటకే కరెక్ట్గా వస్తుంది. 1 గంటకు దయ్యాలు తిరుగుతాయా? ఎవరు చెప్పారు? నీకు బుర్ర పనిచేస్తుందా? నేను డైలీ 1 గంటకే కదా వస్తున్నావు. అవి ఏ టైంలోనే తిరిగాయి, తిరుగుతానే ఉంటాయి, తిరగనే అవి లేకుండా ఎలా ఉంటాయి? అటుకంటే బలవంతుడు నీతో ఉన్నాడు కదా. అంటే నువ్వు భూమి మీద ఉన్నావని దేవుడు దయ్యాలన్నిటిని తీసుకెళ్ళి అగ్గిలో వేసేయాలా? వాటికి ఆర్డర్ ఉంది, అవి కూడా ఆయన న్యాయాధిపతి. దయ్యాలకి తిరిగే అధికారం ఇచ్చాడు, ఎందుకంటే వాటికి పూజించే వాళ్ళు ఉన్నారు కదా. ఇప్పుడు ఒక పార్టీ గెలిచింది, ఒక పార్టీ ఓడిపోయింది. ఇప్పుడు ఓడిపోయిన పార్టీ వాళ్ళందరినీ తీసుకెళ్ళి అగ్నిగుండం వేయాలా? వాళ్ళు బ్రతికే అధికారం లేదా? ఇప్పుడు ఓడిపోయిన పార్టీకి కూడా మీలో ఓటేసిన వాళ్ళు ఉంటారుగా, గెలిచిన పార్టీకి కూడా ఓటేసిన వాళ్ళు ఉంటారు కదా. ఇప్పుడు ఓడిపోయిన పార్టీకి ఓటేసినటువంటి వాళ్ళందరూ చంపేస్తారా? ఏంటి అలా చూస్తున్నారు? వాళ్ళకు కూడా అధికారం ఉంది కదా. అందుకనే దేవుడు ఇందాక నేను ఏం చెప్పాను మీకు? హల్లెలూయా చెప్పగలరా? సంఘం అన్న తర్వాత నీతిమంతులు ఉంటారు, అనీతిమంతులు ఉంటారు, పరిశుద్ధులు ఉంటారు, పాపులు ఉంటారు, విధేయులు ఉంటారు, గర్విష్ఠులు ఉంటారు. వీళ్ళందరూ సహజం. కృతజ్ఞత కలిగినటువంటి వారు ఉంటారు, కృతజ్ఞత లేనటువంటి వారు ఉంటారు. నువ్వు ఎన్నుకునే దాన్ని బట్టి ఉంటుంది. దయ్యాలు ఉన్నాయి, పాపిష్టి మనుషులు ఉన్నారంటే దయ్యాలు ఉన్నాయి. నువ్వెందుకు భయపడుతున్నావు? చిన్నదానికి పెద్దదానికి కలవరాలు ఎందుకు నీకు? ఆ భయం ఎందుకు వస్తుంది?
దేవుడు నీకు తోడున్నాడు తెలుసా? నీకు ఉన్నాడు తెలుసా? సింహాల గుహలో ఆయన్ని చంపేశాడా? సింహాలు సిగ్గుపడలేదా? సింహాల బోన్లో వేసిన వారు సిగ్గుపడలేదా? సింహాలు మౌనంగా నోరు మూసుకోలేదా? అగ్ని సల్లారిపోలేదా? నాటి నుండి నేటి వరకు ఆయన శక్తి ఉంది. స్తోత్రం చెప్పాలి. నువ్వు విశ్వసిస్తే భయాన్ని వదిలేస్తావు ఫస్ట్. బిగ్గరగా స్తోత్రం చెప్పగలరా? కలొస్తే భయం, అది వస్తే భయం, ఇది వస్తే భయం, ఏదైనా ఎదురొస్తే భయం. ఈ భయం ఎప్పుడైతే పోయిద్దో నీ విశ్వాసములో నువ్వు బలము నొందావు అని అర్థం. భయం మరి ఎట్లా అన్నా మనం భయం ఎవరికి భయపడాలి? నేను ఒక్కటే చెబుతాను, భయపడవలసి వస్తే ఫస్ట్ దేవునికి భయపడు, వాక్యానికి భయపడు, ఆయన చిత్తానికి భయపడు, ఆయన చిత్తానికి వ్యతిరేకంగా వెళ్ళడానికి భయపడు. దేవుని సేవకులకు కూడా భయపడాలని బైబిల్ చెబుతుంది. స్తోత్రం చెప్పాలి. ఎలా మేము చంపేస్తామని కాదు, గౌరవార్థముతో దేవుని ప్రతినిధిని సేవకులకి భయపడండి. సమస్యలకు భయపడకండి, కష్టాలకు భయపడకండి. అవి మీ ఎంట్రుకలలో ఒకదానిని కూడా రాల్చలేవు. దేవుడు తోడుగా ఉన్నాడు. అగ్నిలోనైనా తోడుంటాడు, సింహాల మధ్యలోనైనా తోడుంటాడు, శత్రువుల మధ్యలో దేవుడు తోడుంటాడు. నువ్వెక్కడికి వెళ్ళినా నేను నిన్ను విడవను. నువ్వు వెళ్ళే ప్రతి స్థలములో నీకు తోడయ్యుండి నేను నిన్ను కాపాడుతాను కాపాడుతాను అన్నాడు. ఎందుకు చిన్నదానికి పెద్దదానికి భయపడతారు? భయపెట్టేవాడు అసలు మీ ఇంటికి వస్తే ఆ మాటలు నమ్మకండి. స్తోత్రం చెప్పాలి. నువ్వు ఎప్పుడు భయపడాలని ఇందాక చెప్పాను కదా. ఎవరికి భయపడాలి? మనమేమైనా తప్పిపోతామేమోనని భయపడండి, మనమేమైనా పాడైపోతామేమోనని భయపడండి. నన్ను ఏదైనా తప్పుడు మార్గములో, తప్పుడు బోధలో, అపార్థాలలోనికి తీసుకుని వెళ్ళిద్దేమో అయ్యో అని దానికి భయపడండి. సమస్యలకు భయపడకండి. సమస్యల నుండి విడిపించే దేవుడు నీకు తోడుగా ఉన్నాడు.